ఇంకా మంచిగా 10 మందికి ఉపయోగపడే విధంగా, వేవర్స్కి ఉపయోగపడే విధంగా నేను ఈ షోరూమ్ని డెవలపింగ్ చేయాలన్న ఒక ఉద్దేశంతో ఇక్కడ ప్రారంభించడం అనేది జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి, ఈ షోరూమ్ ఓపెన్ చేసేదానికి నేను ముందుగా మన ఒంగోలు ఎమ్మెల్యే గారు, వాళ్ళ శ్రీమతి గారు, నేను వాళ్ళని ఆహ్వానించడం జరిగింది. మా యందు దయించి చాలా సంతోషంగా మా షోరూమ్ను ఓపెన్ చేయడానికి వచ్చినందుకు ముందుగా వారికి నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సాయంత్రం జనార్దన్ గారు కూడా వస్తారు.
అలాగే Sir, okay sir, అదే ఖచ్చితంగా సార్, మాకు మేడం గారు రావటం కూడా సార్ వచ్చినట్టుగానే మేము ఫీల్ అవుతా ఉన్నాము.
CM గారి మీటింగ్ ఉండి రాలేకపోయారు. సాయంత్రం ఆయన వస్తానని చెప్పమన్నారు మళ్ళీ.
అలాగే మన నగర మేయర్ గారు, ఆమెను కూడా పర్సనల్గా వెళ్ళి కలిసి ఇన్వైట్ చేయడం జరిగింది. ఆమెను కూడా మా యందు దయించి ఇక్కడ దాకా రావడం జరిగింది. వాళ్ళు కూడా నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తాను.